దగ్గరగా తీసేసిన హరీష్ ఫోటో వీడియో తీసుకో.
అక్క ఎగిరేటట్టుంది చూడు.
తిరిగేశాడు దాన్ని.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలో చిరుత కలకలం సృష్టించింది. పెంచలకోన ముఖద్వారానికి ముందు చిరుత సంచారం ఇలా కనిపించింది. పెంచలకోన కొండల్లో చిరుతల సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఇక్కడ చిరుతలు ఎప్పుడో తప్ప బయటకు కనిపించిన సందర్భాలు లేవు. ఇప్పుడు ఏకంగా పుణ్యక్షేత్రం సమీపంలోని చిరుత కనిపించడంతో భక్తులు ఆందోళన చెందుతున్నారు. పెంచలకోనకి కారులో పోతున్న ఓ భక్త బృందానికి రోడ్డు పక్కనే చిరుత ఇలా కనిపించింది. కాసేపు అటూ ఇటూ చూసి అడవిలోకి వెళ్ళిపోయింది.
కారులో ఎడ కారు మీదకి వస్తుందా హరీష్?
అమ్మ అక్క చూడక్క, లైఫ్లో ఎప్పుడు చూడలేము అట్లాంటి. చూడక్క ఎట్ట చూస్తుందో చూడు.
కారు మీదకి రాదా? దగ్గరగా తీసేసిన హరీష్ ఫోటో వీడియో తీసుకో.
అక్క ఎగిరేటట్టుంది చూడు.
తిరిగేశాడు దాన్ని. వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది నానా.
మా జీవితం.
కారులో ఎడ కారు మీదకి వస్తుందా హరీష్?
అమ్మ అక్క చూడక్క, లైఫ్లో ఎప్పుడు చూడలేము అట్లాంటి. చూడక్క ఎట్ట చూస్తుందో చూడు.
కారు మీదకి రాదా? దగ్గరగా తీసేసిన హరీష్ ఫోటో వీడియో తీసుకో.
అక్క ఎగిరేటట్టుంది చూడు.
తిరిగేశాడు దాన్ని. వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది నానా.
మా జీవితం.
కారులో ఎడ కారు మీదకి వస్తుందా హరీష్?
అమ్మ అక్క చూడక్క, లైఫ్లో ఎప్పుడు చూడలేము అట్లాంటి. చూడక్క ఎట్ట చూస్తుందో చూడు.
కారు మీదకి రాదా? దగ్గరగా తీసేసిన హరీష్ ఫోటో వీడియో తీసుకో.
అక్క ఎగిరేటట్టుంది చూడు.
తిరిగేశాడు దాన్ని. వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది నానా.
మా జీవితం.
శ్రీ భువనేశ్వరి సమేత శ్రీ మూల స్థానేశ్వర స్వామివారి దేవస్థానం, మూలపేట, nellore. శ్రీ మూల స్థానేశ్వర స్వామివారి శివదీక్ష మాలాధరణ తేదీ నవంబర్ 2 నుంచి నవంబర్ 30వ తేదీ వరకు. పవిత్ర కార్తీక మాసంలో శివ మాలాధారణ, శివదీక్ష చేపట్టే భక్తులకు ఉచిత దీక్ష వస్త్రములు మరియు అల్పాహారం ఏర్పాటు చేయబడును. నవంబర్ 23వ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ వరకు దేవస్థానం నందు 7 రోజులు ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం మరియు అఖండ భజన కార్యక్రమాలు నవంబర్ 8వ తేదీ కోటి సోమవారం, నవంబర్ 15వ తేదీ కార్తీక పౌర్ణమి, నవంబర్ 29వ తేదీ రంగనాథ స్వామి దేవస్థానం నుంచి మూలపేట దేవస్థానం వరకు ద్వాదశ కలశలతో భారీగా ఊరేగింపు. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. ఇట్లు శివమాల ధారణ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ ఆల్తూరి గిరీష్ రెడ్డి గారు, AMR group and SS constructions, J Srinivasarao గారు, కార్యనిర్వహణాధికారి.